హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఇప్పుడే ప్రోమో వచ్చింది. ప్రోమో వచ్చింది చూసి రెండు ప్రోమోలు వచ్చాయి. రెండు ప్రోమోలు manikanta గురించే. సెంటర్ ఆఫ్ అట్రాక్షనే కాదు, corner of attraction, right side attraction, left side attraction, top bottom అన్ని అట్రాక్షన్స్ manikanta చుట్టూనే జరుగుతుంది హౌస్లో. ఎవరు అనుకున్నా, ఎంతమందికి manikanta నచ్చినా ఎంతమందికి నచ్చకపోయినా, బిగ్ బాస్ సీజన్ ఎయిట్ మొత్తం సిక్స్టీ పర్సెంట్ ఫుటేజ్ manikanta ఒక్కటి చుట్టూ జరుగుతుంది. అందరూ manikanta గురించే మాట్లాడుకుంటున్నారు, లోపల బయట manikanta గురించి మాట్లాడుకుంటున్నారు. దాంతోపాటుగా బిగ్ బాస్ కూడా manikanta గురించి మాట్లాడుకుని మణికంఠని ఎలా లేపాలా, మణికంఠని లేపాలా అని వాళ్ళు ట్రై చేయరు. సిచ్యువేషన్ ఎలా క్రియేట్ చేస్తారంటే, మణికంఠని లేపడానికి ట్రై చేసినా మణికంఠని లేపే టైంలో వాళ్ళు ఇచ్చే అవకాశాలు మణికంఠని దించడానికి హౌస్ మేట్స్ ప్రాపర్గా వాడుకోవచ్చు, వాళ్ళ మైలేజ్ పెంచుకోవడానికి కూడా వాడుకోవచ్చు. అలాంటి సిచ్యువేషన్ ఇస్తారు మనీ బిగ్ బాస్. కానీ అవి అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి బిగ్ బాస్ మణికంఠని లేపడానికి ఇచ్చినట్టుగానే అవుతుంది. వాళ్ళు అలాగే చేస్తున్నారు హౌస్ మేట్స్ కొంతమంది. అది వాళ్ళు తప్పని కూడా చెప్పలేము. కానీ సిచ్యువేషన్స్ అలా క్రియేట్ అవుతున్నాయి. బిగ్ బాస్ అలా క్రియేట్ చేస్తున్నాడు ఈ సీజన్ని ఇంట్రెస్టింగ్గా చేయడం కోసం. అది ఇంటెన్షనల్గా చేస్తున్నాడా అన్ఇంటెన్షనల్గా జరుగుతుందో తెలియదు, కానీ కొన్ని కొన్నిసార్లు ఇంటెన్షనల్లీ అన్నట్టుగా అనిపిస్తుంది. ఈరోజు చూస్తే ఉదయాన్నే మార్నింగ్ మస్తీ ఇచ్చి స్పెషల్ ఎపిసోడు మొత్తం జ్యోతిష్యుడిగా, వాళ్ళు బ్రాహ్మిన్స్ అనుకుంటా, అది ఆల్రెడీ శాస్త్రి అని చెప్పారు. సో అతనికి అలవాటు ఉంది, మేబీ అందుకు కూడా ఇచ్చుండొచ్చు. బ్రాహ్మిన్స్ కాబట్టి మంత్రాలు గింత్రాలు ఆ జ్యోతిష్యం మీద వాటి మీద ఆ పవర్ ఉండొచ్చు అని, పట్టు ఉండొచ్చు అని. సో ఇచ్చాడు. దాన్ని నైంటీ నైన్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేశాడనే చెప్పొచ్చు. ప్రోమో చూస్తేనే ఒక ఐదారు పంచులు ఉన్నాయి. ఆ పంచులు కూడా ఆల్మోస్ట్ ఓకే ఓకేగా ఉన్నాయి. మరి ఎందుకు ఇచ్చారా ఈ manikanta కన్నా సెన్స్లో ఏం లేవు. అది వర్కౌట్ అవుతుంది. ఒక ప ప్రత్యేకమైన ఎపిసోడ్ ఇస్తే ఆ ఎపిసోడ్లో ఫన్ జనరేట్ అయ్యి అక్కడ సోఫాలో కూర్చున్న వాళ్ళందరూ నవ్వితే వాళ్ళకి ఏమనిపిస్తుంది? బిగ్ బాస్ చేస్తున్న ప్రక్రియ ఏంటో తెలుసా? బిగ్ బాస్ నిజంగా అరాచకమైన టీం అబ్బా బిగ్ బాస్ టీం ఈసారి సూపర్ తెలివైన వాళ్ళు. అది నాకు మీకు ఇప్పుడు నేను చెప్పేటప్పుడు అర్థమవుద్ది కొంచెం, కానీ తర్వాత ఇంకొక గంట తర్వాత రెండు గంటల తర్వాత midnight live updates related video చేస్తాను. అప్పుడు ఇంకా క్లియర్ క్లారిటీ వస్తుంది. బిగ్ బాస్ ఏమన్నా మాయ చేస్తున్నాడు రా, సూపర్ అనిపించింది. ఏం చేశాడు తెలుసా? నిన్న నైట్ అర్ధరాత్రి ఏం జరిగిందంటే, సింపుల్ వన్ మాటలో చెప్తా. ఇతనిది బీభత్సమైన సింపతి బయట వర్కౌట్ అవుతుందని హౌస్లో ఉన్న వాళ్ళందరూ మాట్లాడుకున్నారు. దాన్ని మాట్లాడుకునే విధానం ఎలా అంటే, తోపు టాపు అన్నట్టుగా కాకుండా సంథింగ్ ఇతనికి ఏదో పాజిటివ్గా వెళ్తుంది, ఇతనైతే సేవ్ అవుతున్నాడు అనేది వెళ్ళిపోయింది. దాంతోపాటుగా కొంత ఎగతాళి కూడా యాడ్ చేశారు. ఎలాంటి ఎగతాళి? పంచలేయడం అంటే ఇతను ఇతను నీ కంటెంట్ ఆ సింపతి కంటెంట్ అనే సెన్స్లో ఆ ఎగతాళి పంచులు వేసుకుంటా ఉన్నారు. ప్లస్ ఇక నుంచి అతని జోలికి పోకూడదని కూడా డిసైడ్ అయ్యారు. ఎంత డిసైడ్ అయినా వాళ్ళందరూ మాట్లాడుకున్నప్పటికీ మీకు తర్వాత రోజు ఉదయాన్నే మార్నింగ్ మస్తులో మణికంఠకి మంచి ఎపిసోడ్ పడి అతను కామెడీ చేస్తుంటే వీళ్ళందరూ నవ్వే సిచ్యువేషన్ వచ్చి, దాని తర్వాత అదే రోజు మధ్యాహ్నానికి వాళ్ళ ఇంట్లో నుంచి ఫుడ్ వచ్చి ఆ ఫుడ్ అతనికి రాకుండా చేసి, అది వాళ్ళ తప్పని కూడా నేను అంటలే, యష్మి గురించి కూడా మాట్లాడతా. ఈ సిచ్యువేషన్స్ అన్నీ హౌస్లో దగ్గరుండి వాళ్ళు చూసిన వాళ్ళకి ఏమనిపిస్తుంది, అరే manikanta ఏదో సేవ్ అవుతున్నాడు అనుకుంటాం, కానీ ఇక మొన్న చూస్తే టాప్ టూ టాప్ వన్లో సేవ్ అయిపోయాడు, ఈరోజు చూస్తే ఎపిసోడ్ మీద ఎపిసోడ్ మంచి ఎపిసోడ్స్ మొత్తం అతనికే వస్తున్నాయి. కాబట్టి ఇంకా ఓవర్ మైలేజ్ ఏమన్నా వచ్చిందా అని డౌట్ పడి అందరూ మణికంఠతో సాఫ్ట్గా మణికంఠ ప్రదక్షిణ, మణికంఠ దగ్గర మనం పాజిటివ్గా ఉందాం, మణికంఠకి సపోర్ట్గా మాట్లాడదాం అనే సెన్స్లోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ are very high, చాలా హై. ఏమవుతుందంటే తెలియకుండా భయపడే అవకాశం ఉంది, ఎందుకురా లేనిపోంది మణికంఠకి మనం అనుకున్న దానికంటే మైలేజ్ ఉన్నట్టుగా అనిపిస్తుంది అన్న ఫీలింగ్ వస్తుంది. Step by step step by step Manikanta related పడుతుంటే మళ్ళీ సోమవారం వైల్డ్ కార్డ్స్ వస్తారు, ఆ తర్వాత ఒక టాస్క్ రెండు టాస్క్లో మణికంఠకి ఛాన్స్ ఇస్తారు, ఏ క్లాన్ మెంబర్ అయినా నబీల్ కూడా ఇస్తారు, ఎందుకు లేనిపోయిన సింపతి నా మీదకి వచ్చేటట్టుందని. ఇచ్చినప్పుడు కానీ ఒక టాస్క్ పర్ఫామ్ చేస్తే మణికంఠ ఇంకా అలా పర్ఫామ్ చేయడం స్టార్ట్ చేస్తే one or two tasks house mates కొంచెం భయపడే అవకాశం ఉంది. భయపడడం వల్ల అదొక డిఫరెంట్ కంటెంట్ వస్తుంది కొన్ని వారాలు, there is no doubt. ఇప్పటి వరకు అతన్ని కొంచెం సింపతి వర్కౌట్ అవుతుంది, ఎగతాళి కూడా ఉంది ఒక యాంగిల్లో, ప్లస్ అతని జోలికి పోవద్దు ఆ సింపతి వల్ల సర్వైవ్ అవుతున్నాడు అనే ఫీలింగ్ ఉంది జనాలకి, హౌస్లో ఉండే వాళ్ళకి. కానీ ఫర్దర్గా అతనికి మంచి ఎపిసోడ్స్ పడుతున్నాయని వాళ్ళు గ్రహిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇతని పక్కనుంటే మనం సేవ్ అవుతామనే యాంగిల్ కూడా వచ్చేస్తారు. అది ఈవెన్ మిడ్ నైట్ అర్ధరాత్రి గుసగుసల గురించి నెక్స్ట్ టాపిక్లో కవర్ చేస్తాను. చాలా మందికి ఆ ఫీలింగ్ కలిగింది కూడా, మణికంఠ రిలేటెడ్గా సంథింగ్ ఏదో ఉంది, ఇతని దగ్గర పవర్ ఉంది, ఇతని పక్కన ఉందామనే సెన్స్లో కూడా ఉన్నారు. అది మీకు ఫర్దర్ డేస్లో మీకు అర్థమైపోద్ది. అలా బిగ్ బాస్ కలిగించడానికే మణికంఠానికి పుష్ అవుతుంది అన్నట్టుగానే అలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేశాడు. ఏమన్నా తెలివి స్వామి, ఫస్ట్ ప్రోమోలో ఫుల్ జనరేట్ చేశాడు కంటెంట్, ఫుల్ ఫన్ను. ఇది ఎలా ఇస్తో చూడండి, అబ్బా ఏమన్నా కంటెంట్ లే Bigg Boss, Bigg Boss team అదిరిపోయింది. నిన్న ఎపిసోడ్లో చూసారా మీరు, ఆ గొడవ జరిగిన రోజు నువ్వు నాకు సపోర్ట్ చేయలేదు, thank you house corner అయింది అనే సెన్స్ జరిగింది చూసారు. ఆ సీన్ ఆ సీన్ జరిగిన రోజు ఉదయం గుర్తు చేసుకుంటే మీరు మార్నింగ్ మస్తి పెట్టి మార్నింగ్ మస్తిలో నడుము చూపించి జింగి చెక్క జింగి చెక్క నడుము చూపించి మరీ చేసిన డ్యాన్స్, అక్కడ చాలా ఫన్ జనరేట్ అయింది, అందరూ నవ్వుకున్నారు, హ్యాపీగా ఉన్నాడు మనిషి. అంత హ్యాపీగా ఉన్న పర్సన్ సాయంత్రానికి ఏడిస్తే, ఇది నా వర్షన్ కాదు, అక్కడ హ్యూమన్ సైకాలజీ, ఇది జనాలు చూసే వాళ్ళ సైకాలజీ. బిగ్ బాస్ వాటితో క్లియర్గా ప్లే చేస్తున్నాడు కార్డ్స్. అంత కామెడీగా నవ్వుకుంటున్న వ్యక్తి నైట్కి వచ్చేసరికి పాపం వాళ్ళు సపోర్ట్ చేయలేదని ఇలా ఇలా అందరూ అనుకుంటారని నేను అనుకోవట్లే. ఏంద్రా ఈ డ్రామా అని అనుకునే వాళ్ళు ఉంటారు, కానీ కొంతమంది ఖచ్చితంగా అలా అనుకుంటారు, మార్నింగ్ నవ్వి సాయంత్రానికి ఏడిపించారు కదా బిడ్డను అన్నట్టుగా. అది ఒక్కరోజు ఎపిసోడ్ సేమ్ ప్యాటర్న్ జరిగిందా? ఈ రోజు ఎపిసోడ్ చూడండి సేమ్ ప్యాటర్న్. మార్నింగ్ మస్తీలో అతను కామెడీలు చేస్తే అతను నవ్వుతూ వేరే వాళ్ళు నవ్విస్తే, మధ్యాహ్నానికి వచ్చేసరికి ఇంటి నుంచి రావడం, ఇంటి నుంచి వచ్చిన ఫుడ్ ఇతనికి దక్కకుండా చేయడం, ఏడవడం, అది ఎలా అనిపిస్తుంది సేమ్ ప్యాటర్న్. నవ్వుతూనే ఉంటాడు, అతనేమో ఎంటర్టైన్ చేస్తున్నాడు, అతనేమో అందరితో బాగానే ఉంటున్నాడు, మరి పెట్టిన కాడే పెట్టి చెప్పిన కాడే చెప్పి ప్రతిసారి ఏందిరా అన్న ఫీలింగ్ వందలో డెబ్బై మందికి వస్తుంది. నాకు కూడా అదే వచ్చింది. ఎందుకు వచ్చిందంటే సింపుల్, రెండు యాంగిల్స్ ఉన్నాయి. ఒక యాంగిల్ హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్లో ఆలోచించాలి. ఒకటి వచ్చేసి ఒక పర్సన్ ఉన్నాడయా, నేను చెప్తాను, వంద రూపాయలు అడిగాడు. ఆ వంద రూపాయలు వాడు బిర్యానీ తినడానికి అడిగాడు, లేదంటే బీర్ తాగడానికి అడిగాడు. ఇంకొక పర్సన్ ఉన్నాడు, వాళ్ళ మదర్కి ట్యాబ్లెట్స్ కావాలి, ఒక రెండు వందలు వంద యాభై ఇమ్మన్నాడు. మనం ఏం చేస్తాం?
బిర్యానీయో బియర్ తిన్నవాడికి ఇస్తే వీడి కళ్ళ ముందే ఆ పర్పస్ వేరే పర్పస్ కదా, వాళ్ళ మదర్కి హెల్త్ బాగాలేదు కదా అనే సెన్స్ ఎవరికైనా అనిపిస్తుంది. సో ఎవరి పర్పస్ ఇంపార్టెంట్ అనేది చూసుకోవాలి. చూసుకునేది కూడా ఇది ఫస్ట్ టైం అయితే జనాలు కన్సిడర్ చేయకపోవచ్చు, కానీ రిపీటెడ్గా జరుగుతుంది. అది మణికంఠ ఇష్యూలు ఉన్నప్పటికీ ఎవరున్నప్పటికీ రిపీటెడ్గా జరుగుతున్నప్పుడు నేను చెప్పేది అదే, ఒకసారి వచ్చినప్పుడు ఇతనిది తప్పు అనుకోవచ్చు మణికంఠది, రెండోసారి అయినప్పుడు కూడా మణికంఠ ఓవర్లే అనుకోవచ్చు, మూడోసారి మణికంఠ ఓవర్ అనుకోవచ్చు, నాలుగోసారి అన్నప్పుడు మణికంఠది ఈ టైంలో తప్పున్నా కూడా అరే ప్రతిసారి తీసేయకపోతే ఒకసారి ఇచ్చేయచ్చు కదా, మరీ దారుణం, వీళ్ళు కూడా మరీ దారుణం, ఆ ఫీలింగ్ జనాల్లోకి రాబోతుంది, వచ్చుతుంది, వచ్చింది కూడా. అలా క్రియేట్ <laughs> చేస్తున్నాడు బిగ్ బాస్. నక్కతోక తొక్కొచ్చాడు బిగ్ బాస్ హౌస్లోకి మణికంఠ. ఆ నక్కతోక తొక్కేది బిగ్ బాస్ కూడా చూసినట్టున్నాడు. సో వీడు ఎలాగో నక్కతోక తొక్కాడు, వీడికి సపోర్ట్గా వేసేద్దాం, మంచి మంచి సీన్లు వేద్దాం, మంచి మంచి కంటెంట్ ఇద్దాం. ఆ కంటెంట్ ఇచ్చేటప్పుడు కూడా బిగ్ బాస్ బయాస్ అని నేను చెప్పను, ఆ సిచ్యువేషన్ని హౌస్ మేట్స్ కూడా క్యాష్ చేసుకుని ఇతను తొక్కి పైకి కూడా రావచ్చు. అది చేయలేకుండా పరిస్థితులు అట వాళ్ళకి అనుకూలంగా రావట్లా. ఇప్పుడు చూడండి, <coughs> నేను చెప్పిన ఎగ్జాంపుల్కి క్లియర్గా ఈ ప్రోమోలో ఏమొచ్చింది, వాళ్ళ హౌస్ నుంచి ఫుడ్ వచ్చింది, వీళ్ళని కన్ఫెషన్ రూమ్ పిలుస్తాడు బిగ్ బాస్. ఏంటి నిద్రపోతున్నారు, నిద్రపంపులు అది ఇది అనేసి రండి కన్ఫెషన్ రూమ్ కన్న తర్వాత పృథ్వీ వెళ్తాడు. పృథ్వీ రిలేటెడ్గా మాట్లాడతాడు, ఏంటి మీకు ఫ్రెండ్స్ ఎవరంటే వాళ్ళ నైనిక అది ఇది అంటే ఇంకొకరి పేరు చెప్పమంటే వేరే నిఖిల్ వీళ్ళందరి పేరు, ఇంకొకరి పేరు చెప్పంటే విష్ణు బిగ్ బాస్. అక్కడ విష్ణుప్రియాది నైనికాది ఫుడ్ వచ్చి ఉంటుంది. నైనికాది విష్ణుప్రియాది ఫుడ్ వచ్చినప్పుడు ఇక్కడ డిఫరెన్స్ ఎట్లా ఉంటుందో చూడండి ఒకసారి. అన్నీ ఎమోషన్ థింగే, అవతలోడు ఎలా కంట్రోల్ చేసుకుంటాడు అనే దాని మీద ఉంటుంది. విష్ణుప్రియాది ఫుడ్ వచ్చింది, నైనికాది ఫుడ్ వచ్చింది, పృథ్వీ దగ్గరికి వచ్చింది. సో ఎవరికి ఇస్తావు అనేసి అన్నప్పుడు బిగ్ బాస్ అడగగానే అది విష్ణుప్రియాది లేట్గా చెప్పినందుకు కూడా ఫీల్ ఓ వద్దులే పో అనేసి బొంగు మూతి పెట్టుకున్నది. ఆ తర్వాత వచ్చి ఎంత జోవియల్గా, ఎంత కామెడీగా, ఎంత ఫన్నీగా తీసుకుంది, ఎత్తుకొని తిప్పేసిన తర్వాత విష్ణుప్రియ మైండ్ సెట్ అది. అక్కడ ఫుడ్ విష్ణుప్రియకి ఇవ్వలేదు, పృథ్వీ నైనికాకి ఇస్తాడంట. నైనికా అది ఇచ్చినా కూడా విష్ణుప్రియ ఏం ఫీల్ అవ్వలేదు, హ్యాపీగా గంతులు వేసుకుని ఇట్లా ఇలా తిప్పేసిన తర్వాత వెళ్ళిపోయారు, ఫన్నీగా జరిగిపోయింది. విష్ణుప్రియకు కూడా ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, విష్ణుప్రియ కూడా ఎమోషనల్, అంటే ఇంట్లో ఫాదరు మదరు అవి లేరు, ఆవిడకి కూడా ఖచ్చితంగా సింపతి వర్కౌట్ అంటే అయ్యేటటువంటి బ్యాక్గ్రౌండ్ ఉంది. కానీ ఆవిడ దాన్ని వాడట్లా. ఆవిడ స్ట్రాంగ్ మెంటాలిటీనో లేకపోతే వాంటెడ్గా ఎందుకులే అనుకుంటా తెలియదు, స్ట్రాంగ్ మెంటాలిటీ అయి ఉండొచ్చు. అది ఒక వర్షన్. రెండో వర్షన్ చూస్తే ఈ వర్షన్ ఆ వర్షన్ కంపేర్ చేద్దాం. మణికంఠ ఎప్పుడు ఎమోషనల్ అవుతుంటాడు, ఆ మణికంఠకి యష్మికి ఇద్దరు గొడవలు. అక్కడ ఏం అర్థం చేసుకోవాలంటే ఏ కంటెస్టెంట్ అయినా మనకి వెళ్ళినప్పుడు బిగ్ బాస్ మన ముందు ఏమేం ఛాలెంజెస్ పెడుతున్నాడో చూసుకోవాలి. ఆ ఛాలెంజెస్ ఎవరికి రిలేటెడ్గా ఉన్నాయి, అవి వాళ్ళకి రిలేటెడ్గా నా ముందు భోజనం ఆ భోజనం నా ముందు ఎందుకు పెట్టారు, ఎందుకు పెట్టారు అనేది గెస్ చేసుకోగలగాల. యష్మి నబీల్కి క్లోజ్, అదే మణికంఠ నబీల్కి ఎక్కువ క్లోజ్, కానీ యష్మి దగ్గర మణికంఠ రిలేటెడ్ ఫుడ్ పెట్టాడంటే టెస్ట్ చేస్తున్నాడు బిగ్ బాస్. ఏం చేస్తావు, ఎలాంటి డెసిషన్ తీసుకుంటావు, ఈ డెసిషన్ మీద నీ మైలేజ్ డిపెండ్ అయి ఉంటుంది. ఇండైరెక్ట్గా జనాలు జడ్జి చేసేది ఈ పెద్ద సీన్, ఇదా చాలా సీన్ క్రియేట్ అవబోతుంది ఈ సిచ్యువేషన్ మీద అనేది బిగ్ బాస్ ఇండైరెక్ట్ చెప్తున్నాడు. అక్కడ వెళ్ళి కూర్చున్న తర్వాత మళ్ళా స్ట్రెస్ చేసి బిగ్ బిగ్ బాస్ చెప్పినప్పుడే అర్థం చేసుకోవాలి. ముందు పెట్టిన తర్వాత ఆ క్లాత్ తీయండి, క్లాత్ తీయగానే నీ ఫేవరెట్ ఫ్రెండ్స్ అంటే ఇక్కడ కూడా ఒక మిస్టేక్ చేసింది. మిస్టేక్ అంటే ఇంకా తప్పదు, దాంట్లో ఆవిడ కవర్ చేసి ఏదైనా చెప్పుంటే మరి ప్రేరణను కూడా మిక్స్ చేసి ఉంటే ఓకే, లేకపోతే మనకి జనాలకి ఇండికేషన్ ఎలా వస్తుంది? యాక్చువల్గా మనకు తెలిసింది ఏంటి, నిఖిల్కి యష్మికి అస్సలు క్లోజ్ కాదు బయట. మీరు ఇదన్నీ గమనించండి, నేను ఏది ఊరికే చెప్పను. ఐదు వారాల క్రితం బిగ్ బాస్ స్టార్ట్ అయినప్పుడు స్టార్టింగ్లో సోనియా గారు నిఖిల్ని గ్రూప్ గేమ్ ఆడుతున్నారు మీ బ్యాచ్ అంతా అని చెప్పినప్పుడు ఆ రోజు నిఖిల్ గట్టిగా చెప్తారు, మేమిద్దరం ఒక్క రోజు కూడా ఏ స్టేజ్ మీద కూడా కలవలేదు, ఫస్ట్ టైం ఆ అమ్మాయిని కలవడం, సీరియల్ యాక్టర్ అని తెలుసు కానీ నాకు అసలు తెలియదు, మేమిద్దరం కలవలేదని చెప్తారు. అదేవిధంగా ప్రేరణ కూడా అంటది, అసలు యష్మికి నిఖిల్కి పరిచయం లేదు, నాకు నిఖిల్కి ఆ షోలో పరిచయం ఉంది, నాకు యష్మికి పరిచయం ఉంది, కానీ యష్మి నిఖిల్కి సంబంధం లేదు అంటారు. సంబంధం లేని నిఖిల్ పేరు చెప్పినప్పుడు మొన్నటిదాకా ప్రేరణతోనే క్లోజ్గా ఉండి సోనియా గారు ఉన్నప్పుడు నిఖిల్తో పెద్దగా అంటి ముట్టకుండా ఉన్న ఈవిడ ఇప్పుడు డైరెక్ట్గా ఫ్రెండ్స్ ఎవరంటే నిఖిల్ అండ్ పృథ్వీ చెప్తే బయట వాళ్ళు ప్రేరణ అన్న అంటున్న టైంలోనే నిఖిల్ పృథ్వీ పేరే చెప్పింది. అది ఎవరికైనా చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది, నిన్న ఆ షో జరిగింది, ఆ టాస్క్ జరిగింది, మెగా చీఫ్ టాస్క్లో ఈవిడ అనుకున్నట్టుగా ఈవిడ మనసుకు తోచినట్టుగా పృథ్వీకి, పృథ్వీ ఏం ఫీల్ అవ్వట్లే, ఇప్పటికి కూడా హ్యాపీగానే ఉండు, పృథ్వీకి ఇవ్వట్లేదు, పృథ్వీకి చేంజ్ చేసి ఈవిడ ఎరిపప్ప అయ్యి ఈవిడ జనాల్లో నెగిటివ్ తెచ్చుకొని పృథ్వీకి ఇచ్చేసి ఉంటే విన్నర్ అనేసి మెగా చీఫ్ ఆవిడ హ్యాపీగా ఉండి ఈరోజు ఖచ్చితంగా నైంటీ నైన్ పర్సెంట్ యష్మి ప్రేరణ పేరు చెప్పేది. ఎందుకంటే క్లోజెస్ట్ ఫ్రెండ్ ప్రేరణనే యష్మికి. కానీ ఆ కోపం పెట్టుకొని నిఖిల్ పృథ్వీ చెప్పింది. మేబీ ఎపిసోడ్లో ఏమన్నా ప్రేరణ కూడా ఉంది బిగ్ బాస్ కానీ ఇద్దరికే కదా అనేసి అనుండొచ్చు. అన్నప్పటికీ ప్రేరణ పేరు ఫస్ట్ సెకండ్ చెబితేనే ఆ ఇంటెన్షన్ ఉంటుంది, లేకపోతే ఆ గ్రడ్జ్ పెట్టుకున్నట్టు manikata మీద పెట్టుకున్నట్టు ప్రేరణ మీద పెట్టుకున్నది కొన్ని రోజులు ఆ కోపం ఉంటుంది, ఆ బిహేవియర్ అలాంటిది అన్న ఫీలింగ్ వచ్చేసింది నాకు. ఏంది ఇది నాకు అర్థం కాలేదు, ప్రేరణ పేరు చెప్పాలి కదా, అంత క్లోజు పృథ్వీ నిఖిల్ కంటే ప్రేరణనే క్లోజ్ ఆవిడకి. ప్రేరణ పేరు చెప్పకుండా వాళ్ళిద్దరి పేర్లు చెప్పేసి చూసినా అక్కడ నాకు ఇంట్రెస్ట్ పోయింది, ఇంట్రెస్ట్ పోయింది గురుగారు. ఇది అయిపోయింది. అక్కడ ప్రేరణ ఇంకా బాధపడలేక మన మౌనంగా ఇట్లా పెట్టేసింది, కానీ కన్విన్స్ ఎలా చేస్తారో తెలీదు. ఇంకా తర్వాత ఆ క్లాత్ అనగానే అక్కడ మీ ముందు నిఖిల్ మణికంఠ వాళ్ళ ఫ్యామిలీ నుంచి, ఇది క్లియర్గా వినాలి మనం, నా దగ్గర ప్రోమో లేదు అయినా కూడా నాకు గుర్తుంది. నిఖిల్ వాళ్ళ అమ్మ చేతితో చేసిన వంట, అదేవిధంగా ఇక్కడ ఏదైతే టెలికాస్ట్ అవుతుందో, ఇక్కడ ఏదైతే వాళ్ళు బిగ్ బాస్ మాట్లాడుతుందో అవన్నీ టెలివిజన్లో వాళ్ళు సోఫాలో కూర్చొని చూస్తూ ఉండొచ్చు. అదనమాట టాస్క్. సో సోఫాలో చూస్తుంటారు, వాళ్ళ మాటలు వినపడుతుంటాయి, కానీ వీళ్ళు మాట్లాడే మాటలు అక్కడ యష్మికి వినిపించవు అది. సో యష్మిని అడిగినప్పుడు నిఖిల్ది మనకి నిఖిల్ది మనకంటే అది ఉంది, నిఖిల్ రిలేటెడ్గా వాళ్ళ మదర్ చేసి పంపించిన, వాళ్ళ మదర్ చేతులతో చేసి పంపించిన ఫుడ్, మణికంఠ రిలేటెడ్గా మాట్లాడేటప్పుడు వాళ్ళ భార్య పంపించిన ఫుడ్ చేసి పంపించాల. ఆవిడ యూఎస్లో ఉన్నా కూడా ఆర్డర్ చేసో లేకుంటే వాళ్ళ బంధువులు ఎవరున్నా ఉంటేనో వాళ్ళ ఫ్యాన్స్ ఎవరు ఉంటూ ఉంటేనో పంపించి ఉండొచ్చు. అలా డైరెక్ట్ ఇక్కడ వాళ్ళ మదర్ వండి చేసింది, ఇక్కడ వాళ్ళ వైఫ్ పంపించింది. దానికి వెంటనే మణికంఠ యష్మి యష్మి తీసుకో, ఏంటి ప్రియా ఇండియా వచ్చిందా అనేసా, అంటే ఇండియా వచ్చేమన్నా పంపించిందేమని, కానీ పంపించింది వండల కాబట్టి ఇండియాకు వచ్చి ఉండదు ఆవిడ, యూఎస్లోనే ఉన్నారు, పంపించారు. స అసలు నిజంగా వైఫై పంపించారంటే అది మిలియన్ డాలర్ల క్వశ్చన్. అసలు ఆడియన్స్కి మామూలు పజిల్స్ ఇవ్వట్లేదు, మనీ మనీ రిలేటెడ్ ఆ రిలేటివ్స్ కావచ్చు వాళ్ళు కావచ్చు, ఏంటో కూడా చెప్తాను క్లియర్గా. సో అది చెప్పిన తర్వాత బిగ్ బాస్ ఏమంటే వాళ్ళ మనీ ఇంటి నుంచి ఒక మెసేజ్ కూడా వచ్చింది అని చెప్పగానే ఆ మాటకు తీసేసుకోవచ్చు, మనీకి ఇచ్చేయచ్చు. దాని తర్వాత బిగ్ బాస్ మళ్ళీ ఒకటి ఏంటంటే వాళ్ళిద్దరి ఫ్యామిలీ నుంచి మెసేజ్ వచ్చింది అంటాడు, నిఖిల్ ఫ్యామిలీ నుంచి కూడా మెసేజ్ వచ్చింది. అది నాకు తెలిసి వీళ్ళిద్దరి దగ్గర మాట్లాడిన మాటలా బిగ్ బాస్, లేకుంటే నైనిక విష్ణుప్రియ వచ్చినప్పుడు పృథ్వీ దగ్గర చెప్పిన మాటలా వాళ్ళిద్దరికీ మెసేజ్ వచ్చిందని ఆయన వాళ్ళకి వాయిస్ సింక్లు అటు ఇటు చేసి ప్రోమోలు కన్ఫ్యూజ్ చేస్తారు. అది నిజంగా వాళ్ళిద్దరికీ వచ్చిండండి మెసేజెస్, విష్ణుకి నైనికాకై ఉండి ఇది కట్ చేసి ఇక్కడ వేసి ఉంటే మనం ఏం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అది నిజంగా కానీ యష్మికి వచ్చిండుంటే అదే మెసేజెస్ నిఖిల్ ఫ్యామిలీ నుంచి మెసేజ్ వచ్చింది, మణికంఠ ఫ్యామిలీ నుంచి మెసేజ్ వచ్చింది అని చెప్పిండే ఆవిడ డెసిషన్ తీసుకుంటే ఓకే, మనం ఏం తప్పు పట్టలేదు, ఎందుకంటే నిఖిల్ కూడా మెసేజ్ వచ్చింది కదా ఫుడ్ తర్వాత సంగతి అని అనుకోవచ్చు. కానీ నిజంగా మనీ ఒక్కడికే మెసేజ్ వచ్చింది అని చెప్పింది నిజమైతే మాత్రం చాలా బ్యాడ్ యష్మి. ఎందుకంటే ఏ రకంగా బ్యాడ్ అయ్యో చెప్తానండి, ఆవిడ ఇష్టం ఫ్రెండ్ అనుకున్నవాడికి ఇస్తారు, మణికంఠ కిందకి ఇస్తారు, సైకో బిహేవియర్ ఆవిడకి నచ్చట్లేదు కదా అనేసి అనుకోవచ్చు జనాలు, అది నిజమే. రెండోది మాట్లాడతా, ఫస్ట్ మణికంఠకి ఎందుకు ఇవ్వాలి అనేది మాట్లాడతా. ఒకటి వచ్చి ఫస్ట్ నుంచి వాళ్ళ వైఫ్ రిలేటెడ్గా బాధపడుతున్నా, ఆ వైఫ్ అనే పేరు, వైఫ్తో కలవాలి, వైఫ్ని బాగా చూసుకోవాలి, మా పాపను బాగా చూసుకోవాలని మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్న పర్సన్ వైఫ్ రిలేటెడ్గా టెన్షన్ పడుతూ ఎమోషనల్ అవుతూ ప్రతిసారి అనుకుంటున్న పర్సన్, ఆ పర్సన్ రిలేటెడ్గా వైఫ్ పేరుతో ఫుడ్ వచ్చినప్పుడు అతనికి ఇచ్చేస్తే అతని ఎమోషన్ డౌన్ అయిపోద్ది, మేబీ డౌన్ అవ్వచ్చు. దానివల్ల వీళ్ళకే మంచిది, అక్కడ ఉన్న కంటెస్టెంట్స్కే, లేనిపోని సింపతిలు అయ్యారు ఇవన్నీ ఉండవు. రెండో యాంగిల్ ఏంటి, అతనికి ఆల్రెడీ మైలేజ్ వచ్చిందనేసి బాధపడ్డారు నిన్న నైట్ అంతా. యష్మి కూడా బాధపడ్డది, ఏంద్రా టాప్ త్రీ ఏంద్రా వీడని. అలా బాధపడుతున్న టైంలో తెలివైన వాళ్ళు ఏం చేస్తారు, ఏదో ఒకటి రా సామె, నిఖిల్ కూడా వీళ్ళతోనే అంటాడు, వాడిని నామినేట్ చేయకూడదు, వాడికి ఎక్కువ వర్కౌట్ అవుతుంది సింపతి అది ఇదని. నిఖిల్ కూడా అర్థం చేసుకోడా, సింపుల్ ఎక్కువ ఆలోచిస్తే నిఖిల్ అర్థం చేసుకుంటాడు, వాడికి సింపతి ఎందుకు లేదనేసి వాడి వాడు ఫుడ్ ఇచ్చేసాను రా, లేకపోతే మళ్ళీ ఏడుస్తాడు, మన మీద కారణం చేసినట్టు ఉంటుంది, మళ్ళీ మళ్ళీ జనాలకి ఇలాగే చూపించబడద్ది, ఇలాగే అనిపిస్తుందని. హౌస్లో వాళ్ళందరికీ మళ్ళీ ఈరోజు కూడా అలా డిస్కషన్ జరిగిందంట, ఏంట్రా మళ్ళీ కూడా వీడికి ఇవ్వకుండా చేశారు, యష్మి కూడా సరిపోయింది అన్న సెన్స్లో. కానీ లాస్ట్కి షార్ట్ అవుట్ చేసుకున్నారంట ఇద్దరు మాట్లాడుకొని, మళ్ళీ కన్విన్స్ అయ్యాడంట, మనకంటే కొంచెం ఏడ్చాడంట. సో అది జరిగింది. ఇక్కడ యష్మి ఏం చేసి ఉండాలా, మణికంఠకి ఇచ్చి ఉండాలి అంతే. రెండు రకాలుగా అతను చాలా ఎక్కువ బాధపడుతున్నాడు నిఖిల్తో కంపేర్ చేస్తే, ఫ్యామిలీలో డిస్ప్యూట్స్ వచ్చినాయి అని ఏ ఒకటి చెప్తా బాధపడుతున్నాడు కాబట్టి ఇతనికి ఇచ్చేస్తే అదేదో మెసేజ్ అన్నారు కదా, ఆ మెసేజ్ పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఇతనికి బాగుంటుంది, వర్కౌట్ అవుద్ది. ఇస్తే సింపతి వస్తుందని ఏమన్నా అనుకున్నదేమో, ఇవ్వకపోతే సింపతి వస్తుంది, ఇవ్వకపోవడం అంత ఆలోచించినా కూడా మెసేజ్ అని చెప్పిన తర్వాత కూడా బిగ్ బాస్ మళ్ళీ స్ట్రెచ్ చేస్తాడు ఈ వీడికి టెస్ట్ చేయడం కోసం. మనీ గురించి కొంచెం కూడా ఆలోచించాలని లేదా అనగానే అయినా కూడా నీకు ఇదే తీసుకుంటాను బిగ్ బాస్ అనింది, తీసుకున్నది. అక్కడ ఏమవుద్ది, manikanta ఎమోషనల్ అవుతాడు, ప్లీజ్ యష్మి నాకు ఇది అవసరం యష్మి అనగానే రే రే ఏరా అంత నీ ఇష్టమైన అన్నట్టుగా పృథ్వీ అంటూ ఉంటాడు. ఆ తర్వాత బయటికి వచ్చి I love you Sripriya అనేసి ఫుల్గా గలబా చేస్తూ అరుస్తూ ఉంటాడు. ఇక్కడ మనకు అర్థం కాని సిచ్యువేషన్ అంటే ఇంకొకటి, వాళ్ళ మదర్ రిలేటెడ్ వంట ఏదైతే వచ్చిందో నిఖిల్కి కూడా అది ఇంపార్టెంట్. ఎవరికైనా బూస్టింగ్ వస్తుంది, వాళ్ళ అమ్మ చేతి వంట తిని ఆ మెసేజ్ అయితే వస్తుంది. ఆ మెసేజ్ అనేది లేకుండా ఉంటే మాత్రం యష్మి చాలా బ్లండర్ చేసినట్టు. ఒకవేళ మెసేజ్ అనేది ఉన్నా తెలివైన వాళ్ళు అయి ఉంటే manikata ఇచ్చేస్తే అతని సింపతి న్యూట్రల్ అయిపోద్ది. కనీసం సరే ఇచ్చేసారా ఆ టార్గెట్ అనే ఫీలింగ్ రాదు, బా పాపం రా యష్మి ఇంత మంచిదిరా అనేసి అనిపిస్తుంది. దాంతోపాటుగా ఇక వీళ్ళు టార్గెట్ చేయట్లేదు అనే ఫీలింగ్ కూడా వచ్చేస్తుంది. బిగ్ బాస్కి తెలుసు యష్మి అటు తిరిగి ఇటు తిరిగి యష్మి మనసులో ఏదైతే ఉందో అదే ఇంకా ఖర్చు పెట్టుకుని అలాగే చేస్తుంది, అలాగే చేసేసింది. manikanta ఫీల్ అవుతాడు, అది మామూలే కదా. ఇక్కడ ఫ్యామిలీ విషయంలో మనకు అర్థం కాని తలకాయ నొప్పి మాటలు ఏంటంటే ఆ సిచ్యువేషన్స్ ఏంటంటే, ఈవిడేమో ఇతనేమో శ్రీప్రియ శ్రీప్రియ అంటుంటాడు. శ్రీప్రియ గారు ఇన్స్టాగ్రామ్లో ఏమో ఆవిడ పర్సనల్ ఇన్స్టాగ్రామ్, ఎందుకంటే వాళ్ళ పాప ఉంది, వాళ్ళ బాబా పాప ఉన్నారు, ఎవ్రీడే రీల్స్ పెడుతున్నారు, నాలుగైదు లక్షల వ్యూస్ వస్తున్నాయి, ఆవిడకున్నది ఐదు వేల ఫాలోవర్సే. దాంట్లో ఏమో స్టోరీస్ మాత్రం టాక్సిక్ పర్సన్స్ దూరం ఉండమనేసి పెడద్ది. ఇతను ఏదో నామినేషన్లో ఐదారు పడ్డప్పుడు ఇతను బర్త్డే అనేసి అతను బిగ్ బాస్ హౌస్లో సెప్టెంబర్ ట్వంటీ అని చెప్పిన రోజు నైట్ ఆవిడ స్టోరీ చూస్తే ఇతను ఎందుకు పెళ్లి చేసుకున్నానో, ఇతనితో ఎందుకు పిల్లల్ని కన్నానో, ఇతను ఎందుకు ప్రేమలో పడ్డానని రోజు రోజు బాధపడతానే ఉంటాను, సినిమా డైలాగ్ కొడుతుంది, అది పెట్టింది స్టోరీలో. ఇతను రిలేటెడ్ అని మనకు అనిపిస్తూ ఉంటుంది. అసలు వీళ్ళందరూ కలిసి గేమ్ ఆడుతున్నారా నా డౌట్, లేదా నిజంగానే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు బిగ్ బాస్ ఎందుకు ఆవిడ పేరు ఇంటెన్షనల్గా తీసుకొని వచ్చి మీ మీ వైఫ్ పంపించిన ఫుడ్ అనేసి అన్నారా? వీళ్ళు కంటెంట్ కోసం ఏమైనా వాడుతున్నారా? అర్థం కాని మిలియన్ డాలర్స్ క్వశ్చన్స్ ఇవన్నీ. manikanta ఒకసారి కల కల బాగానే ఉన్నామంటాడు, ఒకసారి వాళ్ళు బాగుండాలంటాడు, I love you చెప్తాడు, ఇంకోసారి వచ్చి నేను వచ్చిన తర్వాత బాగా చూసుకుంటా అంటాడు, ఇంకోసారి వచ్చేసరికి విడిపోయినట్టుగా చెప్తాడు, ఇంకోసారి మేమందరం బాగానే ఉన్నాం, నన్ను ఇచ్చి నన్ను పంపించింది ఇక్కడికి ఆవిడే అంటాడు. అర్థం కాని మిలియన్ డాలర్స్ క్వశ్చన్స్ స్వామి ఇవన్నీ. ఏదేమైనా ఒక ఇంటి నుంచి అతను ఎప్పుడు చెప్పే ఆ పర్సన్ వాళ్ళని మిస్ అవుతున్నాను, వాళ్ళ రిలేటెడ్గా గొడవలు ఉన్నాయని చెప్పే పర్సన్ నుంచి ఫుడ్ వచ్చిందని బిగ్ బాస్ చెప్పినప్పుడు, మెసేజ్ కూడా వచ్చిందని చెప్పినప్పుడు అతనికి ఇచ్చేసి ఉంటే అతని పరంగా ఇష్యూలు జరుగుతున్న మన యష్మికి మంచిది. దాంతోపాటుగా గేమ్ పరంగా అతనికి మైలేజ్ వస్తుంది సింపతి ఏడుపుల వల్లే అని అనుకున్న వాళ్ళు ఇచ్చేస్తుంటే ఈ రోజు అది ఉండదు. మళ్ళీ ఆ బాధ ఏడుపుల వల్ల మళ్ళీ మైలేజ్ తెప్పించకుండా అయినా ఆపేసి ఉండొచ్చు తెలివైన వాళ్ళైతే, అది చేయలేకపోయారు. సో ఇది జరగబోతుంది. దాంతోపాటుగా ఈరోజు ఏం జరుగుతుందంటే అక్కడ షూటింగు ఇప్పుడే స్టార్ట్ అయిందంట, శనివారం షూటింగు. సో రెండు స్టేజ్ల్లో, ఒక స్టేజ్లో వచ్చేసరికి ఆ వైల్డ్ కార్డ్ contestants డ్యాన్స్ చేస్తూ ఉంటారంట. నైని పావని వీళ్ళందరూ, గౌతమ్ కృష్ణ కూడా solo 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 bar అనేసి సోలో సాంగ్కి, అలా సాంగ్ అది కాదు అట్టా గౌతమ్ కృష్ణ కూడా బాగా యాక్టివ్గా డ్యాన్స్ చేశారు సందీప్ మాస్టర్ కొరియోగ్రఫీలో. వీళ్ళందరూ డ్యాన్స్లు వేస్తూ ఉన్నారంట. వీళ్ళు ఏవీలు అయిపోయాయి, గంగవ్వ రాలేదని అంటున్నారు, గంగవ్వ వస్తున్నారు. ఈరోజు డ్యాన్స్ షూట్లు జరిగిన తర్వాత దాంతోపాటుగా <coughs> నాకు సార్ ఇంట్రడక్షన్ కూడా జరుగుతాయి ప్యారలల్గా. ఇక్కడ ఒకటి ఉందా, డ్రెస్ వేసుకుంటారా, ఇక్కడ మన వాళ్ళతో హౌస్లో వాళ్ళతో మాట్లాడేస్తారా, వార్నింగ్లు ఇస్తారా, ఎలిమినేషన్ ఒకటి జరుగుద్దా శనివారం, ఈ రోజు జరుగుద్దా. జరిగిన తర్వాత ఈ రోజు జరుగుద్దా రేపు జరుగుద్దా తెలీదు, రేపు ఎపిసోడ్లో జరిగే అవకాశం ఉంది ఎలిమినేషన్. అది నేను మర్చిపోయి మళ్ళీ ఎలిమినేషన్ ఈ రోజు అని చెప్పిన, నేను ఒక వరస్ట్ క్యాండిడేట్ని. రేపే ఎలిమినేషన్, సారీ, ఎందుకంటే వాళ్ళని ఎంట్రీ చేస్తూ ఉంటాడు నాకు సారు, చెప్పలేము రే ఈ రోజైనా జరిగి రేపు ఎంట్రీ అయినా ఇవ్వచ్చు. రేపు హౌస్లో ఎంట్రీ అవుతుంటారు. ఈ రోజు షూటింగ్ మాత్రం ఇక్కడ వీళ్ళతో మాట్లాడుతుంటారు, అక్కడ డ్యాన్స్ షూట్లు అయిపోయిన తర్వాత డాన్సర్లతో వాళ్ళు ఇంట్రడక్షన్ షాట్లు కూడా తీస్తూ ఉంటారు. తీసిన తర్వాత లేదు తీరు నాకు సార్ ఈరోజు పాడు, sorry sorry to confuse you, sorry for the confusion. ఈరోజు ఏం లేదు, ఈరోజు ఓన్లీ శనివారం వీళ్ళతో, రేపంతా వాళ్ళతో షూట్ చేస్తూ ఉంటారు. వాళ్ళని పంపించిన తర్వాత హౌస్ లోపలికి నాకు సార్ వీళ్ళతో లాస్ట్లో మాట్లాడేసి వెళ్ళిపోయే అవకాశం ఉంది. రేపంతా వాళ్ళతోనే ఆ న్యూ కంటెస్టెంట్స్తో మాట్లాడి వాళ్ళని లోపల పంపిస్తారు. వీళ్ళందరూ ఇంట్లోనే ఉండి వాళ్ళని welcome చేస్తా వాళ్ళతో ఆడుకుంటూ ఉంటారు, వాళ్ళతో హ్యాపీగా ఉంటారు. అది జరగబోతుంది అంతే. అర్ధరాత్రి గుసగుసలు ఒక నాటి ఎపిసోడ్ కాదు, నేను చెప్తాను క్లియర్గా ఎవరి మనసులో ఏముండి ఎలా ఆడుతున్నారు ఎలా మాట్లాడుతున్నారు అని. వెరీ కన్ఫ్యూజ్డ్ సీజన్ ఇది. అంటే మన ఒపీనియన్స్ ఒక ఇరవై పర్సెంట్ మెంబర్స్కైనా కరెక్ట్గా అనిపిస్తుందా అనే డౌట్ వస్తుంది మనకి. అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క యాంగిల్. నిజంగానే సింపతి అని ఒకరు, లేదు నబీల్ కావాలని అనుకున్నాడని ఒకరు, కాదు నబీల్ మంచోడు అనేసి అనుకునే వాళ్ళు ఒకరు, నిఖిల్ మంచోడు కాదు నిఖిల్ యాక్టింగ్ అనే వాళ్ళు, రకరకాలుగా క్రియేట్ అవుతున్నాయి. అన్నీ సెల్ఫ్ సెంటర్డ్గా నిఖ మణికంఠ సెంటర్లోనే జరుగుతున్నాయి. మన ఊహలకి అందని midnight masala, midnight midnight మసాలానా mid night updates జరిగినాయి. దాని రిలేటెడ్ వీడియో ఒక ఒక వన్ అవర్ టూ అవర్స్లో వస్తుంది. సో మీకేమనిపిస్తుంది నిజంగా జెన్యున్గా కామెంట్ చేయండి. యష్మి మిస్టేక్ చేసిందని నాకు అనిపిస్తుంది. ఏది రెండు రకాలుగా, ఒకటి ఆటపరంగా ఇన్ని రోజులు అతనితో ఇలా ఇలా రాచి రంపాన్ని పెట్టినట్టు భయంకరంగా సీరియస్గా మాట్లాడతా అతన్ని టార్గెట్ చేసినట్టుగా అతన్నే నామినేట్ చేస్తా అని చెప్పిన పర్సన్, అప్పుడప్పుడు బాగా క్యూట్గా స్వీట్గా ఓదార్చే పర్సన్ ఇచ్చినట్టే బాగుండేది కదా, ఇతను కదా ఎక్కువ బాధపడుతున్నాడు నిఖిల్ కంటే. రెండోది అతను సింపతి సింపతి అని ఏడుస్తున్నప్పుడు అతనికి ఇచ్చేస్తే బాగుంటుంది కదా, ఇవ్వకుండా మళ్ళీ బాధ పెడుతుంది. రెండు రకాల గేమ్ పరంగా తెలివిగా ఆడలేదు, దాంతోపాటుగా ఎమోషనల్గా కూడా ఎవరికి ఎక్కువ నీడ్ ఉందనేది కూడా చేయలేకపోయింది. యష్మి రాంగ్ అని నాకు అనిపిస్తుంది యాజ్ పర్ the promo. చూద్దాం మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. యష్మిది మిస్టేక్ అని అనిపిస్తే ఒక లైక్ వేయండి, చూద్దాం ఎంతమంది కనిపిస్తుందో.